ఇప్పుడు నంబర్ ఫోర్ నంబర్ ఫోర్ మనం ఎట్లుండాలనంటే కీర్తనల గ్రంథంలో పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఉంటుంది, తన పొరపాటును కనుగొనగలవాడేవాడు. హల్లెలూయా. తన పొరపాటును కనుగొని పరిశీలన చేసి మనం ఏ విషయాలు జారిపోతున్నాము అని పరిశీలన చేసి ఏం చేయాలంటే దాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకునే గుణం ఉండాలి మనం, సరి చేసుకునే ఆలోచన, అలాంటి గుణం ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ప్రేమిస్తాడు. ఎందుకంటే ఇంకేదైనా నీకు తెలియకుండా జారిపోయినా కానీ దాన్ని దర్శనం రూపంలో చూపిస్తాడు, వాక్యం వాక్యం ద్వారా కూడా హెచ్చరిస్తాడు. రకరకాలుగా దేవుడు మనతో మాట్లాడతాడు. నా బిడ్డ మార్చుకుంటాడు కాబట్టి ఈయన ఇంకా మంచి మార్గంలో మంచిగా నడిపించాల, ఇంకా పాపం లేకుండా నడిపించాలి, ఇంకా పవిత్రంగా ఉంచాల నా బిడ్డ అని దేవుడు ఏం చేస్తాడంటే మనకు దర్శనాలు ఇచ్చి మాట్లాడతాడు, కళల ద్వారా మాట్లాడతాడు, లేకుంటే వాక్యం ద్వారా హెచ్చరిస్తాడు. హెచ్చరించినప్పుడు ఖచ్చితంగా మనం సరి చేసుకోవాలి. చాలామంది తన పొరపాట్లను పరిశీలన చేసుకోరు, సరి చేసుకోరు, కప్పిపెట్టుకుంటారు. కప్పిపెట్టుకొని ఏం చేస్తారంటే ఇతరుల పొరపాటు గురించి మాట్లాడుతూ ఉంటారు, ఇతరుల పొరపాట్లను ఎత్తి పొడుతూ ఉంటారు. అలాంటి గుణం ఉన్నోళ్ళు ఎప్పుడు కూడా క్షమింపబడరు. మార్చుకోవాలి మనం, మన పొరపాటును మనం పరిశీలన చేసుకోవాలి. చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే మన పొరపాటును కప్పి పెట్టుకోవద్దు. కప్పి పెట్టుకుంటే మాత్రం దేవుడు ఒప్పడు. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును.